హాయ్ హలో నమస్తే, welcome back purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఒక మంచి ప్రోటీన్ దోశను చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఈ ఎర్ర కందిపప్పుతోని దోశలు చేసి పెట్టండి. వారానికి రెండు సార్లు అయినా పిల్లలకు చేసి పెట్టారంటే హార్మోన్ సమస్యలు ఉండవు, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మీ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ప్రోటీన్ కొరత అనేది ఉండదండి. మంచిగా ఈజీ డైజెషన్ అవుతుంది. దీంట్లో జీరో కొలెస్ట్రాల్ ఉంటుంది. ఇందులో మంచిగా calcium, magnesium, vitamin A, C, E, కంటి చూపు కూడా మెరుగుపడుతుందండి. అంత హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా పిల్లలకి వారానికి రెండు మూడు సార్లు అయినా చేసి పెట్టండి. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్పు ఎర్ర కందిపప్పును తీసుకోండి. ఇప్పుడు అందులోకి పావు కప్పు రైస్ని వేసుకోండి. మీ దగ్గర ముడి బియ్యం ఉంటే ముడి బియ్యాన్ని అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని రెండు మూడు సార్లు వాటర్ పోసుకొని బాగా శుభ్రంగా దీన్ని క్లీన్ చేసుకోండి. మీ ఇంట్లో ముడి బియ్యం ఉంటే తప్పకుండా వాటిని యూజ్ చేయండి. నా దగ్గర లేక నేను ఇది నార్మల్ రైస్నే వాడుతున్నాను. ఈ విధంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ పోసుకొని ఒక ఐదారు గంటలు దీన్ని నాననివ్వాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకునే పని అయితే నైటే నానబెట్టుకొని పెట్టుకోండి. ఓవర్ నైట్ అంతా బాగా నానుతుంది. ఇక్కడ నేను నైటే నానబెట్టి పెట్టుకున్నానండి. మార్నింగ్ కల్లా పప్పు బాగా నానిపోయింది కదా. నేను నైట్ దోశలు వేసుకునే పని అయితే మార్నింగే పప్పు నానబెట్టుకోండి. నైట్ కల్లా పప్పు బాగా నానిపోయి ఉంటుంది. నైట్కి మంచిగా దోశలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ అన్నీ వంపేసుకొని ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. అంతా ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఇది మునిగేంత వరకు వాటర్ పోసుకొని మనం దోశ పిండి ఏ విధంగా మిక్సీ పట్టుకుంటామో సేమ్ అదే విధంగా మిక్సీ పట్టుకోండి. మీకు వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు, చిటికెడంత వంట సోడా వేసుకోండి. వంట సోడా ఎక్కువగా వేయొద్దు, చిటికెడంత వేస్తే సరిపోతుంది. వంట సోడా వేయడం వల్ల మనకి దోశలు కొంచెం ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు అంతా ఈ విధంగా కలుపుకున్నాం కదా. పిండి కన్సిస్టెన్సీ అనేది మరి గట్టిగా లూజ్గా ఉండకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకొని దానిపైన కొద్దిగా పిండిని వేసుకోండి. మరి పల్చగా వేసుకోకండి, కొంచెం మీడియం మందంగా వేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా దోశను వేసుకోండి. ఇప్పుడు దీనిపైన సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. మీకు నచ్చితే క్యారెట్ తురుము కూడా వేసుకోండి. ఇక్కడ నేను వేసుకోవట్లేదు, అదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు ఇది ఒకవైపు కాలాక మరోవైపు ఈ విధంగా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచిగా కాల్చుకోండి. చూడండి, ఇక్కడ నేను ఒకవైపు కాలాక మరోవైపు ఇలా టర్న్ చేసుకున్నాను. ఇలా అటు సైడ్ కూడా కాలిన తర్వాత రెండు వైపులా కాల్చుకొని మంచిగా ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే మన దోశలు రెడీ అయిపోతాయండి. చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇక్కడ దీంట్లోకి ఇన్స్టెంట్ పల్లి చట్నీని వాడానండి. ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇలా పల్లి చట్నీతో కానీ లేదా కొబ్బరి చట్నీతో కానీ ఇంట్లో మీ పిల్లలు చట్నీలు తినకపోతే కొద్దిగా హనీ వేసైనా ఇవ్వండి, చాలా బాగా తింటారండి. ఇదండి ఇవాళ మన ప్రోటీన్ దోశని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.